Welcome to Star Vision News. Anakapalli జిల్లాలో పీపీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే తీరును వ్యతిరేకిస్తూ ఈ నెల పంతొమ్మిదవ తారీఖున శాంతియుత నిరసనకు పిలుపునిచ్చిన వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలకు, విద్యార్థులకు అందుబాటులో ఉండేలాగా పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేసి ఐదు కాలేజీలు పూర్తి చేసుకుని స్టూడెంట్స్ క్లాసులు జరుగుతుంటే పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వాళ్లకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకి ఇవ్వడం సరైన విధానం కాదని కూటమి ప్రభుత్వం పునరాలోచించకుండా ఇటు పేద ప్రజల పట్ల, విద్యార్థుల పట్ల చూపిస్తున్న తీరుపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల పంతొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీ వద్ద విద్యార్థి విభాగ నాయకులు, యువజన విభాగం కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మన యొక్క శాంతియుత నిరసన గళాన్ని వినిపించవలసిందిగా అనకాపల్లి మరియు పెందుర్తి సమన్వయకర్తలు మలసాల భరత్, అన్నవరెడ్డి అదీప్ రాజ్ కోరారు. ఈ కార్యక్రమంలో దంతులూరి దిలీప్ కుమార్, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్ పుల్లేటి వెంకటేష్, అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్సీపీ యువజన విభాగం అధ్యక్షుడు వేగి త్రినాథ్, కోరుకొండ రాఘవ, కెఎం నాయుడు, వెలుగుల కృష్ణ చైతన్య, బాదపు హరికృష్ణ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆక్రమణలకు అన్యాయాన్ని ఖండిస్తూ ఈ మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేసి కూటమి నాయకులకు సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పాలని చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు ప్రయత్నిస్తున్నారు. దీన్ని ఖండిస్తూ పేద ప్రజల కోసం, ముఖ్యంగా పేద విద్యార్థులు ఈ మెడికల్ కాలేజీలో అడ్మిషన్ పొందడం సులువు అవుతుంది. ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనేటువంటి మంచి సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించి అందులో ఒక ఐదు వీటికి అడ్మిషన్లు కూడా జరిగాయి. మరో ఆరు వీటికి అప్రూవల్స్ వచ్చాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఒక ఐదారు కాలేజీలు చూపిస్తూ ఏ కాలేజీలు ఏం అవ్వలేదని చెప్పేసి ఈ మంత్రులు వీళ్ళందరూ కూడా అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. పేద ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పోరాడుతుంది. కాబట్టి రేపు పంతొమ్మిదో తారీఖున నర్సీపట్నంలో ఈ మెడికల్ కాలేజ్ ఆవరణలో జరిగే కార్యక్రమానికి, నిరసన కార్యక్రమానికి మన నర్సీపట్నం సమన్వయకర్త అయినటువంటి గణేష్ గారి ఆధ్వర్యంలో యువజన మరియు స్టూడెంట్ మరియు IT wing, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని పేద ప్రజల తరఫున అండగా ఉండి ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
విద్యా వైద్య విధానంలో ఒక నూతన సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరు అంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చెప్పుకోవచ్చు.
వాళ్ళ ఆరోగ్యశ్రీ లాంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క పేదవాడికి కూడా వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కొన్ని లక్షల మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ ఆ తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో విద్యకి, వైద్యానికి అంత పెద్దపీట వేశారో మనందరికి కూడా తెలుసు. వాళ్ళు మనకి మన వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మరి ఒక్కసారిగా మెడికల్ కాలేజీల్ని ఈ రాష్ట్రంలో స్థాపించాలి, నూతనంగా మెడికల్ కాలేజీలను స్థాపించాలి అని ఒక సంకల్పంతో ప్రతి జిల్లాకి ఒక ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మెడికల్ కాలేజీల్ని మరి మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం కూడా మనందరం కూడా చూసాం. సుమారుగా ఐదు మెడికల్ కాలేజీలు అయితే కంప్లీట్ అయ్యి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యి క్లాసులు కూడా అవుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల, అదేవిధంగా పాడేరు, ఇవన్నీ కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో మరి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పి ఎంతగానో ప్రయత్నం చేసి ఈరోజేమో పీపీపీ పద్ధతి అని చెప్తు చెప్తున్నారు. నాకు తెలిసి మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో కూడా ఎక్కడ ఇప్పటి వరకు ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం అనేది ఎక్కడా కూడా లేదు. ఇవాళ కొత్తగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి తీసుకొస్తున్నారు. వారి నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు పంతొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏవైతే నిర్మితమైనటువంటి కొత్త మెడికల్ కాలేజీలు అన్నింటి దగ్గరికి కూడా మరి పెద్ద ఎత్తున ysrcongressparty యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం తరఫున మరి వెళ్ళి వాటిని సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసేటువంటి విధంగా ఒక కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది.
అండి అనకాపల్లి యువజన విభాగం అధ్యక్షుడు అండి, వేగి తినేదండి నా పేరు. రాష్ట్రంలో ఎంత అన్యాయమైన పరిపాలన జరుగుతుందంటే కూటమి పరిపాలన. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఈ సంవత్సరం నుంచి పిల్లలకు పనిచేసే మెడికల్ కాలేజ్ పదిహేడు మెడికల్ కాలేజీలు వారిని ప్రైవేటీకరణ చేస్తారంటున్నారు. అదే కాకుండా వీళ్ళు ఏం చేశారంటే కూటమి అంటే అందరూ డబ్బుండేవాళ్ళు. వీళ్ళు చేసే పని ఏంటంటే కొండలు తవ్వడం, ఇసుక మాఫియా, ఈ మాఫియా పనికి వస్తుంది. కానీ వీళ్ళు ప్రజలకు పనిచేసేది ఏమీ లేదు. వీళ్ళు సూపర్ సూపర్ సిక్స్ పథకాలు అంటారు. ఏ పథకం ఇచ్చినా కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇచ్చి పథకాలన్నీ కంప్లీట్ అంటున్నారు. వీళ్ళు చేసిన పని ఏంటంటే దోసుకోవడం, దాచుకోవడం. చంద్రబాబు నాయుడుకి ఎంత అనుభవం, చంద్రబాబు నాయుడు కూడా పిల్లలకి భవిష్యత్తు పనికొచ్చేది వీళ్ళు ముందుకు తీసుకెళ్తాను హైటెక్ సిటీ ఇవన్నీ చెప్తారు. హైటెక్ తర్వాత మొత్తం అన్నీ చెప్పిన వ్యక్తి ఈ రోజు ఏపీకి రాబోతుకి ఎంత అన్యాయంగా బిహేవ్ చేస్తున్నాడంటే ఇతని గురించి ఏమనుకోవాలి? మీకు ఒకటి జనాలే మీకు బుద్ధి చెప్పిన రోజు వస్తుంది, కంపల్సరీ మీరు రాసుకోండి.
పంతొమ్మిదో తారీఖున శుక్రవారం నాడు ఉదయం పది గంటలకు అనకాపల్లి జిల్లా నుంచి విద్యార్థి విభాగం, యువజన విభాగం మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణను పూర్తిగా మేము ఖండిస్తూ శాంతియుతంగా నిరసన చేపడుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పేదవాడు విద్యా వైద్యం ఉచితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ పేద ప్రజల కోసం ఆలోచించారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం విజన్ ఉన్న నాయకుడని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పూర్తిగా తూట్లు పొడుస్తూ ఈ పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనికి మేము విరుద్ధంగా శాంతియుతంగా ధర్నా చేయడానికి నిర్ణయించుకున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు వాళ్ళు పూర్తిగా అప్పచెప్పే యోచనలో ఈ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా ప్రతి మెడికల్ కాలేజు ఒక్కొక్క ఎకరం వంద రూపాయలు చొప్పున అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇస్తున్నారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు రాష్ట్ర ప్రజలపైన ఎంత ప్రేమ ఉందో. పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలపైన విషం చిమ్ముతున్నారు. ఎందుకంటే మెడికల్ కాలేజీలు పెట్టి విద్యా వైద్యం ఈరోజు ప్రతి పేదవాడికి అందాలని దివంగత నేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి కలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని ఆ ఆశయంతో పూర్తి చేశారు. ఆల్రెడీ ఐదు కాలేజీలు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. అందులో ట్రీట్మెంట్ జరుగుతుంది, విద్యార్థులు చదువుతున్నారు. అదేవిధంగా ఫ్యాకల్టీని కూడా మార్చడం జరిగింది. కానీ ఇప్పుడు కేవలం ఈ పీపీపీ పద్ధతిలో చంద్రబాబు నాయుడు బినామీలందరికీ అరవై ఆరు సంవత్సరాల లీజుకి కేవలం ఎకరం వంద రూపాయలకు మాత్రమే ఇస్తున్నారంటే సంవత్సరానికి పదివేల రూపాయల ఆదాయం వస్తుంది. అందులో మెడికల్ కాలేజ్ ఉంది, అదేవిధంగా ఆ హాస్పిటల్ ఉంది. అంటే కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన కాలేజీని వాళ్ళకి దారదత్తం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మేము ఈ విద్యార్థి విభాగం నుంచి అదేవిధంగా యువజన విభాగం నుంచి శుక్రవారం నాడు తొమ్మిదో తారీఖున నర్సీపట్నం కాలేజ్ దగ్గర శాంతియుతంగా నిరసన చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న యువత అందరూ మాకు మద్దతుగా రండి. ఎందుకంటే